ఎంత కష్టపడతారంటే తను క్రికెట్ హోస్టింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు, కామెంటరీ చేయడానికి వెళ్ళినప్పుడు క్రికెట్ కోసం ప్రైవేట్గా తను మళ్ళీ స్పెషల్గా దానికోసం కోర్స్ చేసి వెళ్ళడం జరిగిందనమాట, తనకి తెలియని ఫీల్డ్లోకి వెళ్తున్నప్పుడు. అండ్ ఆ రేంజ్లో డెడికేషన్ ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు నందుగా మనం చూసాము, కానీ ఈ సినిమా నుంచి శ్రీ నందుగా మనం చూస్తున్నాము. ఆ శ్రీ సిరిని తీసుకొని రావాలని, సక్సెస్ని తీసుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so over to you Nandu, Sri Nandu.
Thank you, thank you so much, Geetha. Thank you. She's also part of Star Sports One Telugu team, kabaddi host చేస్తుంటుంది. Thank you so much. Media వాళ్ళందరికీ నమస్తే sir. Very very good morning. Thank you so much. ఇక్కడ ఇంత ఫుల్ స్ట్రెంగ్త్లో మిమ్మల్ని చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది నాకు. సో
ఎస్, వెనకాల వెనకాల ఇందాక సౌండ్స్ వినిపించింది వీళ్ళ దగ్గర నుంచే.
నాకు జెన్యున్గా తెలియదు ఎందుకు ఇంత గరళం వస్తుందో. But Rohit, everybody please, Bobby, ఒక్కసారి, because
Emotions అంటారు
it's not about me, because it's about my team కాబట్టి I want to thanks ray. Kaushik Dara, Kaushik, Shiva bro రండి, Praveen sir, Venkat Siddhareddy sir, please sir, Praveen sir please.
Please sir, please sir, please come sir.
Okay, Venkat Siddhareddy sir, Praveen sir కూడా రావట్లేదు.
మీరు అక్కడ ఉన్న మా టీమే ఇది, మేము చెప్పేస్తున్నాం మీకు.
But yeah, very good morning sir. Trailer ఈవెంట్కి ఇంత ఎమోషన్ కనబడటం ఇదంతా ఓవర్గా అనిపించవచ్చు, but it's a journey. తర్వాత మాట్లాడతా,
It's not over, man. Emotions are real.
తర్వాత మాట్లాడతారా Sir?
Emotions are real. Love it, love. Not over at all. Emotions are real. ఆ మాత్రం ఎమోషన్ ఉంటేనే అన్ని లక్షల కోట్ల మందికి ఎమోషన్ అందుతుంది.
రావట్లేదు,
ఎస్,
ఏం లేదు సార్, సారీ సార్, ఇది పిఆర్ స్టంట్ కాదు.
టిఆర్ స్టంట్ ఇది. ఈ ఐస్ నుంచి వచ్చే టిఆర్.
Thanks రా, thank you for me దా. సో సార్, బేసికలీ నేనంటే చాలా చిన్న చూపు ఉంది అందరికీ, it's okay.
ఏ ఇంత పొడుగున్నావు ఏడా బ్రో, చిన్న చూపు పాసిబులే కాదు.
నాకు అర్థం కావట్లేదు, టైం వేస్ట్ అయిపోతుంది గీత.
ఏం లేదు, ఏం లేదు, టైం వేస్ట్ కాదు, ఇది మీ టైమే.
ఏం పర్వాలేదు, ఇదే బాగుంది.
So take your own time, complete this, no worries.
Self expression పలు రకాలు, కొన్నిసార్లు డైలాగ్లా వస్తుంది, కొన్నిసార్లు ఆనంద్ బాష్పాల్, ఆనంద్ బిపాష బాష్పాల్లా వస్తాయి. So that's Nandu by the way, నేను నందుతో పనిచేసిన 8 ఇయర్స్లో ఫస్ట్ టైం కంట్రోల్ కాకుండా ఏడ్చేది ఇదే. నేను పాపం ఎన్నోసార్లు ఇలా ఏడ్చి తను ఇబ్బంది పెట్టాను. తను మాత్రం ఈ స్టేజ్ మీద finally he's breaking down. I want you to acknowledge it. అస్సలు బ్రేక్ డౌన్ కాడు, ఎంత కఠిన పరిస్థితుల్లో కూడా అట్లనే ఎమోషన్ హోల్డ్ పెట్టుకొని కసితో పనిచేస్తుంటాడు.
Yeah, ఇంకా మీ వల్ల ఇంకా ఎక్కువ ఏడ్చేటట్టున్నారు ఆయన, ఇచ్చేయండి మైక్.
But
మొన్న రాత్రే అయింది మా ఇద్దరికి పెద్ద గొడవ.
A I love you, I love you అట్లా కూడా చెప్పుకుంటారు అంటున్నా.
సో సారీ, ఏం లేదు సార్, ఇదంతా ఎందుకంటే చాలా ఇయర్స్గా మీరు మొన్న ఏదో పాడ్కాస్ట్ చేస్తుంటే వాళ్ళు చెప్పారు, మీరు వచ్చి 19 years అవుతుంది అని ఇండస్ట్రీకి.
Okay, so I understand. I think కొన్నిసార్లు కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, because అది తెలుస్తూ ఉంటుంది. I know actor struggle మనం చూస్తూ ఉంటాం. సో యా, మనం క్యూఎండేలోకి వెళ్ళిపోదాం అండి. డైరెక్ట్గా మనం క్యూఎండేలోకి వెళ్ళిపోదాం. I request Nandu join అవ్వగానే వెళ్ళిపోదాం మనం.